లక్ష్మి తీద్దు. తల్లిదండ్రులు కూడా ఏం అనింకి లేదండి.
కాదు, అట్లా కాదు mahitha. ఇప్పుడు అవును mahitha, చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పు ఇదే. మనం <clears throat> ఉండండి. అవును mahitha, చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పు ఇదే. వాళ్ళలో కోరికల్ని పిల్లల మీద.
వస్తాను వాళ్ళమ్మ
బాగుంది.
రియాక్షన్.
అయ్యో, చాలా రోజుల తర్వాత వస్తుంది, ఏ లోటు లేకోకుండా చూసుకో. పైన అయితే అన్ని వసతులు ఉన్నాయి mahitha, పైన అరేంజ్ చెయ్యి.
సరేలేండి, అరేంజ్ చేస్తాను. రండి భోంచేద్దరు.
కనపడతానా ఫ్రేమ్లో?
అందుకే ముందుకు బా. స్టార్ట్.
నేనే అదృష్ట ఏది చెప్పినా ఫస్ట్ నేనే అదృష్టమంతురాలిని, నాకు బంగారం లాంటి మొగుడు దొరికినాడు.
యాదైపోయినా ఓకే పోయిస్తాను.
పోయేస్తానమ్మా నేను, మా ఆయన వెయిట్ చేస్తా అంటాడు.
పోయిరాపు పోయిరాపు.
ఎలక చచ్చిన వాసన వస్తుంది అంట.
అయ్యో, అది నీ టువాల్ తీసుకున్నందుకే వస్తుందేమో mahitha అట్లనే.
స్టార్టా? అయ్యో
నా చెయ్యి బాయ్ అప్పా. స్టార్ట్ అక్క.
ఓకే, రియాక్షన్ శిక్ష.
Thanks mahitha, నా కష్టాన్ని గుర్తించావు. సర్లే, స్నానం చేసి వస్తాను.
సరే అండి. ఇప్పుడు ఓన్లీ రియాక్షన్ తీసుకుంటాను ఇప్పుడు. లక్ష్మి చిన్న చెప్పు చెప్పు లక్ష్మి, కమాన్. అందుకే రీల్స్ కాదు ఇవి చేయండి.
నేను చాలా అదృష్టమంతురాలిని, నాకు బంగారం లాంటి మొగుడు దొరికినాడు. పోయేస్తానమ్మా, మా ఆయన వెయిట్ చేస్తుంటాడు.
అంత పైన పెట్టినావు లైటు.
అది దీనికి కొడతాంది అది టైల్స్కి. పోండి.
mahitha,
మైకి రా, నీకోసం.
Ready one two three start.
Start.
అయ్యో, ఇన్నేళ్ల తర్వాత ఏమవసరం పడిందోలే, వస్తానంటాంది. ఇట్లయినా కలుసుకుంటారులేండి, రానిలే mahitha.
ఎంత మంచి వాళ్ళండి మీరు. ఇంకా నేను రావద్దని చెప్తారేమో అనుకున్నాను. సరేనండి, వస్తూ మళ్ళీ మళ్ళీ పెట్టు, పెట్టమా, అట్లే పెట్టు. ఆల్రెడీ రమ్మని చెప్పినానండి, కానీ మీరు ఎంత మంచి వాళ్ళండి.
స్టార్ట్ అక్క.
ఏమండి, అంత ఫేమస్ కావడానికి ఆ అమ్మకి ఎంత కష్టం ఉంది తెలుసా? పదకొండేళ్ళ కష్టం అండి అది. ఒకసారి గమనించండి, అసలు ఎక్కడైనా మా మొహంలో విసుగుందా? నవ్వుతూ అందరినీ పలకరించుకుంటూ హాయ్ నాన్న హాయ్ నాన్న అని ఆప్యాయంగా అందరికీ అన్నం పెడుతుందండి. అదే అండి బిజినెస్ చేసే వాళ్ళ లక్షణం. చెప్పప్పా రియాక్షన్.
నువ్వు అలా చెప్పడం నాకు నచ్చలేదు mahitha.
ఏ విషయం గురించి అండి? పాప ఆడగదు పాప నువ్వు.
స్టార్ట్ అన్న.
ఏ విషయం గురించి అండి?
అది పైనింటి శాంతి కదా.
పైనింటి ప్రశాంతి. చేయి చేయి తీసే చేయి తీసే.
ఏం లేదు mahitha, ఈరోజు మాది మ్యారేజ్ డే. మా ఆయన లాంగ్ చైన్ కొనిచ్చాడు, అందుకు నీకు ఒకసారి చూపించిపోదామని వచ్చాను.
ఏమండి ఉండు, ఎప్పుడు సర్దుకుంటాను ఇంకా.
ఏం సర్దుకోలేదు.
లక్ష్మి లక్ష్మి ఇంకో నువ్వు బా లక్ష్మి నువ్వు బాగా చూసుకోవాలి చూడు, అమ్మాయి కొట్లాడద్దు.
ఏం పట్టుకోద్దా ఏమి? ఆ, ఆ, ఇంకోసారి చెప్పు. ఆ, సరే అక్క. స- ఉమ్.
పోయింది దో లక్ష్మి బాగా చూసుకోకుండా పోతుంది.
అవునా? ఉమ్, ఇంకోసారి ఆ, చెప్పక్క.
అవునా అక్క?
సొంత అక్కలాగా చూసుకుంటా లెక్క.
ఏమీ లేదండి, మా నాన్నకు పొలం గొడవ అంటే మా నాన్న పొలాన్ని సొంతం గొడవ అంటే మా నాన్న పొలాన్ని సొంత బిడ్డలా చూసుకునేవాడండి. మా నాన్నకు సారీ మళ్ళీ లక్ష్మి గొడవ అంటే మా చిన్నాన్న మా పొలాన్ని తాకట్టు పెట్టాలి.
నాది కూడా నా రియాక్షన్.
నీదే రియాక్షన్.
దూరం.
స్టార్ట్. చాలు.